తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రులు రేపు జూన్ ఆరు తారీఖున ఆలేరు నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి ఫౌండేషన్ వేయడానికి వస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రికి ఆలేరు ప్రజల తరఫున స్వాగతం పలుకుతూ, గత పదేళ్లుగా తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, ఈ ప్రాంతం అభివృద్ధి అని చెప్పి రైతులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగులు, ముఖ్యంగా వ్యవసాయదారులు ఎదురు చూస్తే ఇలా ఆలేరు పది సంవత్సరాలుగా వెనుకబడ్డ ప్రాంతం. మా గౌరవ ముఖ్యమంత్రిని ఆలేరు ప్రజల తరఫున నేను ఆలేరు ఎమ్మెల్యేగా పోయి అడిగిన తరుణంలోనే గౌరవ ముఖ్యమంత్రి తప్పకుండా ఆరు తారీఖు మీ ఆలేరుకు వచ్చి అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ ఇస్తానని మాట ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రికి మళ్ళొక్కసారి ఆలేరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంత రైతాంగం గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఇక్కడ గంధమల్ల కడితే సుమారు పదిహేను మండలాలు యాభై వేల పైచీలక ఎకరాలు సస్యశ్యామలంగా పంట పండుతాయి కాబట్టి అలాంటి ప్రాజెక్టును గౌరవ ముఖ్యమంత్రి.